ఎవరీ diva jaimin Shah? ప్రస్తుతం గూగుల్లో ఎక్కువగా సెర్చ్ అవుతున్న పేరు. అంతగా ఈ పేరులో ఏముంది అనుకుంటున్నారా? ఈ పేరు ప్రపంచ ప్రఖ్యాత భారతీయ వ్యాపార దిగ్గజం గౌతమ్ అదానీ ఇంటికి కాబోయే కోడలు పేరు. అందుకే ప్రస్తుతం దేశంలోని ప్రజలు ఈమె వివరాల గురించి తెలుసుకోవటానికి ఆసక్తి చూపిస్తున్నారు. ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాలో గౌతమ్ అదానీ ఫ్యామిలీ పుణ్యస్నానాలు చేసింది. అప్పుడే గౌతమ్ అదానీకి కాబోయే చిన్న కోడలు మీడియా కంట్లో పడింది. ఇంకేముంది, గౌతమ్ అదానీకి కాబోయే చిన్న కోడలు అని ఆమె ఫోటోలు పబ్లిష్ చేయటంతో diva jaimin Shah గురించి నెట్టింట తెగ సెర్చ్ చేస్తున్నారు. diva jaimin Shah ఎవరు? ఆమె ఏ కుటుంబానికి చెందినది? ఆమె తండ్రి ఏం చేస్తాడు? అని తెలుసుకోవటానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో ఈ వీడియోలో మనం ఆమె గురించి తెలుసుకుందాం. diva jaimin Shah తండ్రి పేరు జైమిన్ షా. ఈయన గుజరాత్కు చెందిన ప్రముఖ వజ్రాల వ్యాపారి. ఈయనకు C Dinesh and co private limited అనే డైమండ్ కంపెనీ ఉంది. అది ముంబై, సూరత్ వెలుపల కార్యకలాపాలు నిర్వహిస్తోంది. కంపెనీ డెలివరీ కార్యాలయాలు నెదర్లాండ్స్, హాంకాంగ్లో ఉన్నాయి. ఈ కంపెనీకి పునాది 1976లో చినూభాయ్ దోషి, దినేష్ భాయ్ షా పునాది వేయగా ఇప్పుడు జైమిన్ షా దీనికి డైరెక్టర్గా ఉన్నారు. డైమండ్స్ బిజినెస్లో షా ఫ్యామిలీకి చాలా అనుభవం ఉంది. అనేక మోడల్స్లలో వజ్రాలు తయారు చేయటం, వాటిని ప్రజలకు నచ్చేలా తీర్చిదిద్దటంలో దిట్ట. అందుకే డైమండ్స్ బిజినెస్లో తమకంటూ ఓ ప్రత్యేకతను రూపొందించుకొని, వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుకొని వేల కోట్ల వ్యాపారాన్ని చేస్తుంది ఈ ఫ్యామిలీ. ఈ వ్యాపారాల్లో diva jaimin Shah కూడా చాలా కీలకంగా వ్యవహరిస్తోంది. తన తండ్రికి వ్యాపార పనుల్లో సహాయం చేస్తుంది. ఫైనాన్స్, ఇతర వ్యాపారాల్లో విపరీతమైన పట్టు ఉంది. అయితే ఈమె మీడియాకు చాలా దూరంగా ఉంటుంది. అంతేకాదు దివా సోషల్ మీడియాకు కూడా చాలా దూరం. అందుకే ఈమె గురించి పెద్దగా ఎవరికీ తెలియదు. ఇదిలా ఉంటే 2023 జనవరి 24న అదానీ గ్రూప్ కంపెనీలపై అమెరికాకు చెందిన షార్ట్ సెల్లర్ హిండెన్బర్గ్ నివేదిక తీవ్ర ఆరోపణలు చేసింది. ఈ దెబ్బకు అదానీ గ్రూప్ కంపెనీలు తీవ్రంగా నష్టపోయాయి. మార్కెట్ క్యాపిటలైజేషన్ తగ్గిపోయింది. దీంతో గౌతమ్ అదానీ వ్యక్తిగత సంపద సైతం భారీగా పడిపోయింది. ఈ క్రమంలో ప్రపంచ కుబేరుల జాబితాలో 3వ స్థానం నుంచి 30వ స్థానానికి పడిపోయారు గౌతమ్ అదానీ. ఇలాంటి పరిస్థితుల్లో అదానీ ఇంట్లో మార్చి 12, 2023లో జీత్ అదానీ, diva jaimin Shah ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. అయితే ఎంగేజ్మెంట్ దగ్గరి బంధువుల మధ్య చిన్న ప్రైవేట్ ఫంక్షన్లో జరిగింది. దీంతో అదానీ ఇటువంటి టైంలో పెళ్లి బాజాలు మోగిస్తున్నాడేంటి అనుకున్నారు. కానీ అప్పట్లో వీరి వివాహం ఎప్పుడు జరుగుతుందని ఫ్యామిలీ ప్రకటించలేదు. కానీ 2024 చివరి నాటికి పెళ్లిపీటలు ఎక్కబోతున్నారనే వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టాయి. కానీ అది జరగలేదు. అయితే 2024 డిసెంబర్ నెలలో ఉదయపూర్లో ప్రీ వెడ్డింగ్ ఫంక్షన్ జరుపుకున్నారు. ఆ కార్యక్రమాన్ని కూడా గౌతమ్ అదానీ కుటుంబం అత్యంత సాధారణంగా నిర్వహించింది. ఇప్పుడు ఫైనల్గా 2025 ఫిబ్రవరి 7న జీత్ అదానీ, diva jaimin Shah వివాహం జరగనుంది.
ఇదిలా ఉంటే అదానీ చిన్న కుమారుడు జీత్ యూనివర్సిటీ ఆఫ్ పెన్సిల్వేనియా నుండి గ్రాడ్యుయేషన్ పూర్తి చేశాడు. 2019లో అదానీ గ్రూపులో చేరడానికి ముందు అతను finance, capital markets, risk and పాలసీలో పనిచేశాడు. అదానీ గ్రూప్ వెబ్సైట్ ప్రకారం Adani ports, Adani digital labs వంటి విభాగాల పనిని జీత్ నిర్వహిస్తున్నాడు. ప్రస్తుతం అదానీ ఎయిర్పోర్ట్స్ డైరెక్టర్గా ఉన్నారు. అంతేకాదు జీత్ అదానీ మంచి పైలట్ కూడా. ప్రపంచ పైలట్ల దినోత్సవం రోజున ఓ చార్టర్డ్ ఫ్లైట్ నడుపుతున్న ఫోటోను ట్విట్టర్లో షేర్ చేశారు. అదానీ ఇంట్లో జీత్ అదానీ మ్యారేజ్ చివరిది. పైగా ఇరు కుటుంబాలూ ధనిక వర్గానికి చెందినవారే కావటంతో వివాహం చాలా గ్రాండ్గా జరుగుతుందని, దేశవిదేశాల నుంచి ప్రముఖులు వస్తారని ఊహాగానాలు వినిపించాయి. ఈ వేడుకలు అత్యంత గ్రాండ్గా చేస్తారని అందరూ ఊహించారు కూడా. అయితే మహాకుంభమేళాకు చేరుకున్న తర్వాత గౌతమ్ అదానీ మీడియాతో మాట్లాడుతూ పెళ్లిని సాదాసీదాగా సంప్రదాయబద్ధంగా నిర్వహించబోతున్నట్టు తెలిపారు. అయితే కొడుకు పెళ్లి ఇలా చేయటానికి కారణం నేను అత్యంత ధనవంతుడని కాదని చెప్పుకోటానికే అని కొందరు అనుకుంటున్నారు. ముఖేష్ అంబానీ మాత్రం వరల్డ్ సెలబ్రిటీలను పిలిచి చేశాడు. ఇండియా ప్రధాని కూడా ముఖేష్ అంబానీ ఇంట్లో పెళ్లికి వెళ్లారు. అంత వైభవంగా ఆ పెళ్లి చేశారు. ముఖేష్ అంబానీ సంపద విలువ 9.10 లక్షల కోట్లు. ఇది అదానీ ఆస్తుల కంటే తక్కువే. అయినా సరే అదానీ సింపుల్గా, ట్రెడిషనల్గా తన చిన్న కొడుకు పెళ్లి చేస్తానని చెప్పారు. ఈ పెళ్లికి సెలబ్రిటీలను కూడా ఆహ్వానించను అని అనడం ఇప్పుడు అందరినీ షాకుకు గురిచేస్తోంది. అదానీ పెద్ద కొడుకు పెళ్లి కూడా అదానీ సాధారణంగా చేశారు. గౌతమ్ అదానీ పెద్ద కుమారుడు కరణ్ న్యాయ సంస్థ సిరిల్ అమర్చంద్ మంగల్దాస్ మేనేజింగ్ భాగస్వామి సిరిల్ ష్రాఫ్ కుమార్తె పరిధి ష్రాఫ్ను పెళ్లి ఆడారు. Karan Adani, Adani Ports and SEZ Limited CEO, Adani Airport Holdings Limited డైరెక్టర్గా ఉన్నారు.